సూర్యాపేట జిల్లా కేంద్రంలో జిల్లా ఎస్పీ నరసింహ ఆదేశాల మేరకు మైనర్లు ద్విచక్ర వాహనాలు నడిపే వారిపై కొరడా జులిపించారు పోలీసులు. సుమారు 300 మంది మైనర్లు వాహనాలు నడపడం, వాహనాలు నడిపే వారిని పోలీస్ స్టేషన్ కు పిలిపించి వారితో పాటుగా తల్లిదండ్రులను కూడా కూర్చోబెట్టి మైనర్లు వాహనాలు నడపడం వల్ల జరిగే నష్టాలు, అనర్థాలను వారి తల్లిదండ్రులకు తెలియజేశారు. పోలీసులు విధించే ఆంక్షలకు కట్టుబడి ఉండాలని తల్లిదండ్రులకు కోరారు. ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లో అయినా మైనర్లు వాహనాలు నడిపి పోలీసులకు దొరికితే తల్లిదండ్రులకు జైలు శిక్ష, వాహనాలు నడిపిన పిల్లలకు 25 సంవత్సరాల వరకు లైసెన్స్ రద్దు చేస్తామని పిల్లల తల్లిదండ్రులను గట్టిగానే మందలించారు సూర్యాపేట పోలీసులు.
సౌండ్ పెంచడానికి ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే కొంచెం కూర్చొని తీయండి. So best. And వాళ్ళ చిల్డ్రన్స్ ఎవరైతే పట్టుబడ్డారో మైనర్ డ్రైవింగ్లో మేము లాస్కున్నాం. ఇది ఒక సూర్యాపేట టౌన్లోనే కాదు, సూర్యాపేట జిల్లా మొత్తం టాస్క్ తీసుకున్నాం. ఇక్కడనే మనకు 76 వెహికల్స్ అప్రహెండ్ చేసినాం. జిల్లా మొత్తం మీకు పిఆర్ఓ కమ్యూనికేట్ చేస్తారు ఎన్ని వెహికల్స్ ఏంటనేది. మెయిన్ ఉద్దేశం ఇక్కడికి వచ్చినటువంటి మైనర్స్ ఎవరైతే పట్టుబడ్డారో అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈరోజు నేరస్తులే. ఎందుకంటే మిమ్మల్ని అందరికీ నేను ఎక్కడికి పోయినా నేను సంబోధిస్తాను అందరికీ నమస్కారం అని. నేను మీకు నమస్కారం పెట్టలేకపోతున్నాను. ఎందుకు పెట్టలేకపోతున్నాను? మీకు గౌరవం ఇవ్వలేకపోతున్నానంటే మీదే బాధ్యత. ఎందుకంటే ఈ సూర్యాపేట పట్టణానికి, సూర్యాపేట జిల్లాకి జిల్లా ఎస్పీగా వచ్చిన తర్వాత పోలీస్ ప్రజా భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినాం. ప్రతి విలేజ్కి పోలీసులు అనేవాళ్ళు వస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఈరోజు మనకు వస్తున్నటువంటి టెక్నాలజీ, కూర్చోండి, మనకి ఈరోజు వస్తున్నటువంటి టెక్నాలజీలో వివిధ వేగాలతో వివిధ రూపాలతో వెహికల్స్ మనకు అందుబాటులో వస్తున్నాయి. అది మన సౌకర్యార్థం వస్తున్నాయి. దాన్ని మన యొక్క వినాశనానికి మనకి ఇబ్బంది కలిగే విధంగా వినియోగించుకోకపోవడం అనేది మన విజ్ఞత, విచక్షణ. అవునా కదా? మనం అనుకుంటాం మనం ప్రయాణాన్ని ఈజీగా చేసుకోవడానికి, ప్రయాణంలో మనం గమ్యస్థానాలకి ఈజీగా చేరడానికి, సెక్యూర్గా చేరడానికి, వాహనాలు అనేవి స్పీడ్గా చేరడానికి వాహనాలను అనేది మనం వినియోగిస్తున్నాం. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాం? చాలా వివిధ రూపాలలో మనం మన సంరక్షణ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి చట్టాన్ని మనం ఇవాళ ఉల్లంఘిస్తున్నాం. మీ ఇంటి పక్కల ఇల్లు అయినో, మీ పొలం పక్కల పొలం అయినో ఏదైనా గొడవలు ఉంటే సమస్యని పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తాం, ఎంఆర్ఓ ఆఫీస్కి ఎందుకు వస్తాం? సామరస్యంగా పరిష్కరించుకోవడానికే కదా. మరి అలాంటిది కొంచెం గట్టిగా ఉన్నాడు ఆయన, లడ్డుగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, ఒక ఆయన బక్కగా ఉన్నాడు. బలంగా ఉన్న ఆయన చూసి అందరం చట్టం దృష్టిలో సమానమే. చట్టం ఎవరికి రక్షణ కల్పిస్తుంది? ఎవడైతే తప్పు చేసినాడో వాణ్ణి శిక్షిస్తూ, ఎవడైతే అమాయకుడు ఉన్నాడో వాణ్ణి రక్షణ కల్పించడానికి మనలో దాన్ని వాడుతున్నామా? వాడట్లేం. మనకిచ్చినటువంటి అవకాశాలను వినియోగించుకుంటలేం. దాన్ని అన్నిటి కూడా మనం అవాయిడ్ చేస్తున్నాం. దాని మూలంగానే ఈరోజు కొట్లాటలు, రేపులు, మర్డర్లు, ప్రమాదాలు. మరి ఇది ఈరోజు లేత వయసు ఉన్నటువంటి 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరు కానీ, ఆడగాని మగ కానీ, is not entitled to.